Hi, this is Viraj. Welcome to Fin Viraj dot com. Stock మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వడానికి బెస్ట్ డోర్ ఏంటో తెలుసా? అది Large Cap Companies. సో ఈరోజు వీటిని ఒక కొత్త ఎనాలజీతో అర్థం చేసుకుందాం. స్టాక్ మార్కెట్ని ఒక పెద్ద బిజినెస్ కింగ్డమ్గా ఊహించుకోండి. అంటే ఇది ఒక పెద్ద సామ్రాజ్యం. సో ఆ బిజినెస్ కింగ్డమ్లో చాలా కంపెనీలు ఉంటాయి కదా, వాటిలో Large Cap Companies ఉంటాయి, మిడ్ క్యాప్ కంపెనీస్ ఉంటాయి, స్మాల్ క్యాప్ కంపెనీస్ ఉంటాయి. సో ఈరోజు ఈ వీడియోలో మనం Large Cap Companies అంటే ఏమిటి, Large Cap Companies అనేవి స్టాక్ మార్కెట్ అనే బిజినెస్ సామ్రాజ్యానికి మహారాజులు మహారాణులు, కింగ్స్ అండ్ క్వీన్స్ అన్నమాట. సో వీళ్ళు చాలా బలమైన వాళ్ళు. సో ఎంతో కాలం నుంచి తమ సామ్రాజ్యాన్ని స్థిరంగా నడిపిస్తూ వస్తున్నారన్నమాట. అందుకే లార్జ్ క్యాప్ కంపెనీలని Market Capitalization ఆధారంగా టాప్ హండ్రెడ్లో ఉన్న కంపెనీస్తో పరిగణిస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి చెప్పాలంటే లార్జ్ క్యాప్లో ఉన్న ఒక్కొక్క కంపెనీ ఇరవై వేల కోట్లు అంతకంటే ఎక్కువ క్యాపిటలైజేషన్ ఉన్న కంపెనీస్ మాత్రమే ఈ లార్జ్ క్యాప్ స్పేస్లో ఉంటాయి. అంటే ఒక కంపెనీ లార్జ్ క్యాప్లో ఉండాలి అంటే కంపల్సరీగా ఆ కంపెనీ యొక్క Market Capitalization అనేది ఇరవై వేల కోట్ల కంటే ఎక్కువ ఉండాలి. ఒకవేళ దానికంటే తక్కువ ఉంటే అది మిడ్ క్యాప్లోకి వెళ్ళిపోతుంది. కొత్త ఇన్వెస్టర్లకి Large Cap Companies ఎందుకు బెస్ట్ చాయిస్ అంటున్నారు సార్ అంటే ఇక్కడ మనం మూడు విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ది సాలిడ్ ఫౌండేషన్ అండి. అంటే ఈ కంపెనీలు ఒక పెద్ద కోట లాంటివి అనమాట. మార్కెట్లో తుఫాన్ వచ్చినా భూకంపం వచ్చినా ఈ కోటకి చెక్కు చెదరదు, ఈ కంపెనీస్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వీటికి ఆల్రెడీ పెద్ద నెట్వర్క్ ఉంటుంది. అందుకు కాబట్టే ఇవి లార్జ్ క్యాప్ కంపెనీస్లో ఉన్న ఇరవై వేల కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉంది. సో స్థిరమైన బిజినెస్ మోడల్ ఉంటుంది అండ్ స్ట్రాంగ్గా ఉంటాయి. రెండవది లో రిస్క్ స్టేబుల్ రిటర్న్స్. అంటే మీరు ఒక సేఫ్ గేమ్ ఆడాలనుకుంటే లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయడం సరైన నిర్ణయం అనమాట. ఎందుకంటే ఇవి తక్కువ రిస్క్తో స్థిరమైన లాభాలను ఇస్తాయి. అంతేకాదు లార్జ్ క్యాప్లో ఉండే చాలా కంపెనీసు డివిడెంట్ రూపంలో మంచి రెగ్యులర్ ఇన్కమ్ కూడా ఇస్తూ ఉంటాయి. ఓకే, సో మూడవది లిక్విడిటీ. సో మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అమ్ముకోవచ్చు, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొనుక్కోవచ్చు. లార్జ్ క్యాప్లో ఉన్న షేర్స్కి మార్కెట్లో ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. సో వీటిలో లిక్విడిటీ చాలా హైగా ఉంటుంది. ఓకే సార్, కొన్ని Large Cap Stocks చెప్పండి అంటే Reliance Industries, T C S, H D F C Bank, Infosys, I C I C I, Axis, I T C ఇలా హండ్రెడ్ కంపెనీస్ ఉంటాయి. ప్రతి కంపెనీ ఇరవై వేల కోట్ల కంటే ఎక్కువ Market Capitalization కలిగి ఉంటుంది. చాలా స్ట్రాంగ్ కంపెనీస్ ఉంటాయన్నమాట. సో I think మీకు వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఇటువంటి వీడియోస్ కోసం ఇప్పుడే వీడియోని లైక్ చేయండి.